హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం annadata sukhibhava PM Kisan ఈ పథకానికి సంబంధించిన పేమెంట్ ను ఈ నెల ఇరవయో తేదీ లేదా ఇరవై ఒకటో తేదీన రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో మొదటి విడతగా ఏడు వేల రూపాయలు అంటే annadata sukhibhava పథకం ద్వారా ఐదు వేల రూపాయలు, PM Kisan పథకం ద్వారా రెండు వేల రూపాయలు అయితే అందజేయబోతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి అర్హత కలిగిన ప్రతి రైతు తప్పనిసరిగా పీఎం కిసాన్ కి సంబంధించిన ఈ యొక్క యాప్ లో వారికి సంబంధించిన వివరాలతో eKyc చేసుకోవాలని అయితే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏ విధంగా ఈ యొక్క యాప్ లో eKyc అనేది చేయాల్సి ఉంటుంది, ఒకవేళ మీరు వేరొక ప్రాంతంలో కనుక ఉన్నట్లయితే మీకు సంబంధించిన ఆధార్ నంబర్లతో ఏ విధంగా eKyc చేసుకోవాల్సి ఉంటుంది అనే దానితో పాటు లైవ్ డెమో నేను మీకు యాప్ లో ఏ విధంగా చేస్తారో నేను మీకైతే చూపిస్తాను. దీనితో పాటుగా రైతులకు సంబంధించి ఈ విడతల పేమెంట్ అనేది రావాలంటే కొన్ని కండిషన్స్ అనేది పెట్టడం జరిగింది. ఆ కండిషన్స్ అనేది ఏమిటో కూడా ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. అలాగే ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన రైతులకు సంబంధించిన లిస్ట్ కూడా రావడం జరిగింది. ఇక్కడ చూడండి, చాలా మందికి సంబంధించి eKyc అనేది పెండింగ్ లో ఉంది. అలాగే ఒకరికి మాత్రం ఇక్కడ eKyc అనేది ఈ రోజునైతే కంప్లీట్ చేయడం జరిగింది. మిగిలిన వారికి రానున్న రోజుల్లో అయితే కంప్లీట్ చేస్తారు. దీనికి సంబంధించి చివరి తేదీ అనేది ఏమిటి అనే దానికి సంబంధించిన అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. చివరి వరకు మాత్రం తప్పనిసరిగా ఈ యొక్క వీడియోను చూడండి. అలాగే ప్రతి ఒక్కరికి ఈ వీడియోను షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్క వీడియో నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ మన ఛానల్ అయితే ఉంటుంది. అలాగే మీకు యూట్యూబ్ ఛానల్ కన్నా ముందుగా అప్డేట్స్ కావాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ మీరు ఒకసారి అయితే చెక్ చేయండి. వైరల్ వాసుకి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ ఇక్కడ ప్రతి ఒక్కరైతే ఫాలో అనేది అవుతున్నారు. ఇక్కడ చూడండి, నేను ఈ యొక్క వీడియో అనేది నేను ఉదయం అయితే పోస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏ విధంగా చెక్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది రావడం జరిగింది అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు నేను ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ మీకు అప్డేట్స్ అయితే ఇస్తుంటాను. అలాగే మీకు తక్కువ ధరకి ఆన్లైన్ షాపింగ్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ చూడండి, వంద రూపాయల లోపల షాపింగ్ చేయాలనుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఈ యొక్క రెండు వేల ఇరవై రెండు రూపాయలు విలువ చేసేది అరవై తొమ్మిది రూపాయలకి, ఈ యొక్క డ్రెస్ కూడా అరవై తొమ్మిది రూపాయలకి, ఈ డ్రెస్లు ఇరవై తొమ్మిది రూపాయలకి, ఇది అరవై తొమ్మిది రూపాయలకి, ఇది కూడా అరవై తొమ్మిది రూపాయలు, ఈ డ్రెస్ కూడా అరవై తొమ్మిది రూపాయలు. ఇక్కడ చూడండి, నేనైతే ఒక డ్రెస్ బుక్ చేసుకున్నాను, బుక్ చేయడం జరిగింది అరవై తొమ్మిది రూపాయలకి సంబంధించి. అలాగే ఈ యొక్క డ్రెస్ కూడా ఎనభై ఆరు రూపాయలకి రావడం జరిగింది. అలాగే ఈ డ్రెస్ చూసుకున్నట్లయితే ఇది కూడా పంతొమ్మిది రూపాయలు, ఈ డ్రెస్ లో మూడు ఒక్కొక్కటి వచ్చేసి పంతొమ్మిది రూపాయలు, ఇవి కూడా పంతొమ్మిది రూపాయలు, ఈ డ్రెస్ కూడా పంతొమ్మిది రూపాయలు, ఇది కూడా పంతొమ్మిది రూపాయలు. ఈ విధంగా ప్రతి ఒక్క ఆఫర్ అనేది వచ్చిన వెంటనే నేనైతే పోస్ట్ చేస్తాను. ఇటువంటి లూట్స్ అనేది అంటే తక్కువ ధరకి వచ్చినవి ఏం చేస్తారంటే వాళ్ళు కొత్తగా ఒక ప్రోడక్ట్ అనేది లాంచ్ చేసినప్పుడు ఈ విధంగా తక్కువ ధరకి వంద రూపాయల లోపల అమౌంట్ అనేది పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క లింక్ అనేది మనకు లిమిటెడ్ స్టాక్ అనేది అందుబాటులో ఉంటుంది. ఎవరైతే మొదటిగా బుక్ చేసుకుంటారో అటువంటి వారందరికీ డెలివరీ అనేది చేస్తారు. డెలివరీ అనేది అయిన తర్వాత వారికి ప్రోడక్ట్ అనేది బాగా కనుక ఉంది అంటే రివ్యూ అనేది ఫైవ్ స్టార్ అనేది ఇస్తారు. కాబట్టి అప్పుడు ఈ యొక్క ప్రోడక్ట్ అనేది బాగా ఉందని దీనికి సంబంధించి ప్రైస్ అనేది వారు ఇంక్రీజ్ అయితే చేసుకోవడం జరుగుతుంది. మనం లింక్ అనేది పోస్ట్ చేసిన ఒక నిమిషం లోపల కనుక మీరు బుక్ చేసుకున్నట్లయితే స్టాక్ అవైలబిలిటీ ఉంటుంది. ఖచ్చితంగా మీకు ప్రోడక్ట్ అనేది డెలివరీ అనేది అయితే అవడం జరుగుతుంది. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ ఇచ్చిన వివి ఆఫర్స్ టెలిగ్రామ్ ఛానల్ మీరు అయితే మిస్ చేసుకోవద్దు. ఇకపోతే ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన annadata sukhibhava ఈ పథకానికి సంబంధించి మనకు ఈ సంవత్సరం మొదటిసారిగా ఏపీ ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి ఈ పథకం ద్వారా టోటల్ గా annadata sukhibhava పథకం ద్వారా పద్నాలుగు వేల పద్నాలుగు వేల రూపాయలు, PM Kisan ద్వారా ఆరు వేల రూపాయలు, టోటల్ గా మనకు ఇరవై వేల రూపాయలు అనేది అందజేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి ఎప్పుడైతే PM Kisan విడుదల చేస్తారో అదే రోజున annadata sukhibhava ద్వారా పేమెంట్ వేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది.
ఇందులో భాగంగా అర్హత కలిగిన ప్రతి రైతుకి సంబంధించి ఈ మధ్య కాలంలో మనకు ఈ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది అందుబాటులోకి అయితే రావడం జరిగింది. చాలా మందికి సంబంధించిన స్టేటస్ లో ఎంఏఓ అప్రూవల్ అనేది కూడా చూపించడం జరిగింది. ఎంఏఓ అప్రూవల్ అనేది ఉన్నంత మాత్రం మీకు ఈ యొక్క పథకం వస్తుందంటే రాదు. దీనికి సంబంధించి నేను మీకు చివరిలో చెప్తాను. ఇప్పుడు ఈ కేవైసీ అనేది ఏ విధంగా చేయాలో దీనికి సంబంధించి నేను మీకు అయితే చెప్తాను. ఇక్కడ చూడండి, annadata sukhibhava పిఎం కిసాన్ కి సంబంధించిన ఈ యొక్క యాప్ అనేది రెండు మూడు రోజుల క్రితం అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి లాగిన్ అనేది అయిన తర్వాత ఏ విధంగా వస్తుంది అనే దానికి సంబంధించి ఇక్కడ చూడండి, స్టార్ట్ బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ సంబంధిత అధికారులకు సంబంధించిన యూజర్ ఐడి అలాగే పాస్వర్డ్ అలాగే క్యాప్చర్ ఇచ్చి లాగిన్ అనేది అయితే అవ్వడం జరుగుతుంది. లాగిన్ అనేది అయిన తర్వాత సంబంధిత అధికారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇక్కడ వస్తాయి. ఇక్కడ చూడండి, ఈ యొక్క సచివాలయం పరిధిలో ఈ యొక్క అధికారికి సంబంధించి టోటల్ గా తొంభై మూడు మందికి సంబంధించిన లిస్ట్ అయితే రావడం జరిగింది. అంటే ఆ యొక్క సచివాలయం పరిధిలో తొంభై మూడు రైతులకు సంబంధించిన లిస్టు మాత్రమే చూపిస్తుంది. ఇంకా చాలా మందికి సంబంధించిన రైతులకు సంబంధించిన వివరాలు అయితే రావాల్సింది. అయితే ప్రస్తుతానికి మాత్రం తొంభై మూడు మందికి సంబంధించిన వివరాలు మాత్రమే అప్డేట్ అయితే కావడం జరిగింది. మరొక రెండు మూడు రోజుల్లో ఈ యొక్క వివరాలు కూడా అప్డేట్ అయితే కావడం జరుగుతుంది. ఈ యొక్క తొంభై మూడు మందికి సంబంధించి ఇక్కడ క్లిక్ చేసినట్లయితే వారికి సంబంధించిన ఈకేవైసీ అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఆధార్ల వారీగా కూడా ఈకేవైసీ చేసుకునే ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ సెర్చ్ విత్ ఆధార్ నంబర్ ఉంది కదా, ఇక్కడ ఈ యొక్క సెర్చ్ విత్ ఆధార్ నంబర్ కి సంబంధించి ఎందుకు ఇలా ఇచ్చారంటే, ఉదాహరణకు మీకు సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో చూపించకపోయినట్లయితే అక్కడ మనకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఇచ్చి సెర్చ్ మీద క్లిక్ చేసి మనకు సంబంధించి పేరు కనుక వచ్చిందంటే ఈకేవైసీ చేస్తారు. అలాగే మరొక విధంగా ఏ విధంగా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ గ్రామంలో ఉన్నారంటే మీరు ప్రస్తుతం ఏదైతే గ్రామంలో ఉన్నారో ఆ గ్రామంలో మీరు ఉన్నట్లయితే వేరొక పంచాయతీ పరిధిలో కావచ్చు, వేరొక సచివాలయం పరిధిలో కావచ్చు, వేరొక మండలం పరిధిలో కావచ్చు, లేదా వేరొక జిల్లా పరిధిలో ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో ఉన్నా సరే ఆ యొక్క జిల్లాకు మీరు వెళ్ళి తప్పనిసరిగా అక్కడ ఈకేవైసీ వేయలేరు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మీకు దగ్గరలో ఏదైతే ఈ యొక్క రైతు సేవా కేంద్రాలు లేదా రైతు భరోసా కేంద్రాలు అయితే ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీ యొక్క ఆధార్ నంబర్ కనుక తెలియజేసినట్లయితే ఇక్కడ సెర్చ్ అనేది చేస్తారు. అంటే మీకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎక్కడ పంట పొలాలు అనేది ఉన్నా కూడా మీకు సంబంధించిన వివరాలు ఇక్కడైతే చూపించడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఒక రైతుకి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఇక్కడ ఎంటర్ అనేది చేసి సెర్చ్ బటన్ మీద క్లిక్ చేస్తున్నాను. సెర్చ్ బటన్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినట్లయితే చూడండి, ఎవరిదైతే ఆధార్ నంబర్ అనేది ఇచ్చానో ఆ యొక్క రైతుకి సంబంధించి ఇక్కడ పేరు అనేది అయితే రావడం జరిగింది. అంటే ఆ యొక్క రైతుకి సంబంధించిన పేరు, వారికి సంబంధించి కొంత డీటెయిల్స్ అయితే ఇక్కడ వస్తాయి. ఇక్కడ మనకు డౌన్ యారో ఉంది కదా, ఈ యొక్క డౌన్ యారో మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, ఆ యొక్క రైతుకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ తో పాటు జిల్లా, మండలం, గ్రామం అన్ని వచ్చిన తర్వాత ఇక్కడ వెరిఫై మీద మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. వెరిఫై మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ బెనిఫిషరీకి సంబంధించి మరికొన్ని డీటెయిల్స్ అయితే వస్తాయి. ఇక్కడ సర్వే నెంబర్ అలాగే ఖాతా నెంబర్లు కూడా మనకైతే చూపించడం జరుగుతుంది. చూపించిన తర్వాత అన్ని మనకు కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే ఇక్కడ లింక్ విత్ బయోమెట్రిక్ అనేది ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి మనకు సంబంధించిన వేలిముద్ర అనేది పెట్టినట్లయితే మనకు ఈకేవైసీ అనేది సక్సెస్ఫుల్ గా అయిపోతుంది. అయితే ఇక్కడ ఈ యొక్క ఈకేవైసీ చేసే సమయంలో అయితే రైతులకు సంబంధించి ఈ యొక్క బయోమెట్రిక్ అనేది వేసే సమయంలో కొంతమందికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మిస్ మ్యాచ్ అయితే అవుతున్నాయంటే ఈ మధ్య కాలంలో మనకు ఈ యొక్క రైతుకి సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ అంటే ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాల విషయంలో మనకు గత ప్రభుత్వ హయాంలో ఈ యొక్క రీసర్వేలు అనేది చేయడంలో కొంత గందరగోళం అనేది ఏర్పడడంతో ఈ యొక్క ఎల్పిఎం నంబర్లు, కొన్ని ఖాతా నంబర్లు అనేది మిస్ అనేది అవడం, పంట పొలాలకు సంబంధించిన వివరాలు అనేది సరిగా లేకపోవడంతో కొంతమందికి సంబంధించిన వివరాలు అనేది కొంచెం అటు ఇటుగా ఉన్నాయి. అయినా కూడా సంబంధిత అధికారులు ఏం చేస్తున్నారంటే కొంచెం వారికి సంబంధించిన వివరాలు అనేది కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే, పంట పొలానికి సంబంధించిన విస్తీర్ణంలో తేడా కనుక ఉన్నట్లయితే ఈ కేవైసీ అనేది అయితే కొన్ని ప్రాంతాల్లో అయితే చేసేస్తున్నారు. మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ యొక్క పేరు అనేది అక్కడ కనుక వచ్చిందంటే మీరు ఖచ్చితంగా ఈ కేవైసీ వేయడానికి అయితే ట్రై చేయండి. అలాగే మనకు సంబంధించి చాలా మందికి సంబంధించి ఇక్కడ చూడండి, మనకు నో your status ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించి గతంలో ఏం జరిగేదంటే ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసేసినట్లయితే, క్యాప్చా ఎంటర్ చేసినట్లయితే మీకు ఇక్కడ ఎంఏఓ అప్రూవల్ కానీ లేకపోతే విఏఏ వెరిఫికేషన్ లేకపోతే ఈ విధంగా అయితే చూపించడం జరిగింది. మాకు ఇక్కడ ఎంఏఓ అప్రూవల్ అనేది వచ్చింది. మాకు ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది వస్తాయంటే ఖచ్చితంగా మీకు రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే ఒక కుటుంబాన్ని ఒక యూనిట్ గా తీసుకోవడం జరుగుతుంది. అంటే మనకు గత ప్రభుత్వ హయాంలో ఏం చేశారంటే రైతు భరోసా పథకానికి సంబంధించి కుటుంబంలో ఎంతమందికి పంట పొలాలు అనేది ఉన్నా కూడా ఒకరికి మాత్రమే ఆ ఇంట్లో పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. ఉదాహరణకు మీ ఇంట్లో ఒక్కొక్కరి పేరు మీద ఒక్కొక్క ఎకరా ఉన్నా, రెండు ఎకరాలు అనేది ఉన్నా కూడా ఆ కుటుంబంలో ఒకరిని ఒక అంటే ఆ రేషన్ కార్డు మొత్తాన్ని ఒక యూనిట్ గా తీసుకోవడం జరుగుతుంది. ఆ రేషన్ కార్డు మొత్తం మీద ఐదు ఎకరాలు కనుక ఉన్నట్లయితే ఈ యొక్క ఎంతమందికి అయితే పంట పొలాలు అనేది ఉన్నాయో అందులో అందరికీ సంబంధించి మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నా కూడా ఒకరికి మాత్రమే పేమెంట్ అయితే వేస్తారు. మీరు ఈ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకునే సమయంలో అందరికీ సంబంధించి విఏఓ లేకపోతే విఆర్ఓ లేకపోతే అందరూ అప్రూవల్ అనేది మీకైతే చూపిస్తుంది. కానీ ఇక్కడ ఈ యొక్క లిస్ట్ లో ఎవరికైతే పేర్లు అనేది చూపిస్తాయో వారు మాత్రమే ఈకేవైసీ అయితే చేయాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ ఈకేవైసీ చేయాలంటే ఖచ్చితంగా మీ పేరు అనేది ఇక్కడైతే ఉండాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు సంబంధించిన వివరాలు అనేది ఈ యొక్క రైతు భరోసా కేంద్రాలు లేదా రైతు సేవా కేంద్రాల్లో ఉన్నాయా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అలాగే ఇక్కడ చూడండి, ఒక సచివాలయం పరిధిలో కొంతమందికి సంబంధించిన లిస్ట్ అనేది నా దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, టోటల్ గా నలభై రెండు మందికి సంబంధించిన వివరాలు ఇక్కడైతే నాకైతే రావడం జరిగింది. ఇక్కడ వారికి సంబంధించిన నంబర్లు, పట్టాదారుని పేరు, ఫాదర్ నేము, ఖాతా నంబరు, ఎంత పంట పొలం అనేది ఉంది, హౌస్ హోల్డింగ్ ఐడి, సర్వే నంబర్లు, డిస్టిక్, మండలం, అలాగే అన్ని వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ఈకేవైసీ పెండింగ్ అనేది అందరికీ రావడం జరిగింది. అంటే ఇప్పటివరకు ఒక్క రైతు కూడా ఈకేవైసీ అయితే వేయలేదు. ఇక్కడ చూడండి, ఒక్క రైతు మాత్రమే ఈ రోజున ఈకేవైసీ అయితే చేయడం జరిగింది. ఈ రోజు సాయంత్రం డౌన్లోడ్ చేసిన లిస్ట్ కాబట్టి ఇది, అంటే ఈ రోజు సాయంత్రం వరకు ఎంతమందికి ఈకేవైసీ అనేది అయిందో తెలుసుకోవడం కోసం ఇక్కడ ఈకేవైసీ కంప్లీట్ అనేది ఈ ఒక్కరికి మాత్రమే అయింది కాబట్టి ఆ యొక్క రైతుకి సంబంధించిన వివరాలు ఇవి. మిగిలిన వారందరికీ సంబంధించి ఇంకా ఈకేవైసీ అనేది కంప్లీట్ కాలేదు కాబట్టి మిగిలిన వారందరికీ సంబంధించి తప్పనిసరిగా మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడలో దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రం లేదా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి, లేకపోతే సచివాలయంలో సంబంధిత అధికారులు అంటే అగ్రికల్చర్ అధికారి ఎవరైతే ఉన్నారో లేకపోతే విఐ ఎవరైతే ఉన్నారో వారిని కనుక కాంటాక్ట్ అనేది అయినట్లయితే annadata sukhibhava పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకోవాలని వారికి కనుక తెలియజేసినట్లయితే మీ యొక్క ఆధార్ నంబర్ తెలియజేయండి. మీ పేరు కనుక వచ్చిందంటే బయోమెట్రిక్ అనేది వేసి ఈకేవైసీ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీకి ఓటీపీ ద్వారా మాత్రమే ఈకేవైసీ అయితే చేస్తున్నారు. కానీ ఇక్కడ annadata sukhibhava పథకానికి సంబంధించి రైతు తప్పనిసరిగా వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ ఓటీపీలు వేయడం లేకపోతే ఫోటోలు తీయడం అటువంటివి ఏమీ లేదు. ఖచ్చితంగా annadata sukhibhava పథకంలో మీకు లిస్ట్లో పేరు అనేది వచ్చింది అంటే ఖచ్చితంగా మీరు సచివాలయానికి వెళ్లాల్సి ఉంటుంది, లేకపోతే రైతు భరోసా కేంద్రానికి వెళ్లాల్సి ఉంటుంది. లేదా ఒక మాటలో చెప్పాలంటే రైతు భరోసా పథకానికి సంబంధించి ఎవరైతే అధికారి ఈకేవైసీ చేస్తున్నారో అక్కడికి మీరు ఖచ్చితంగా వెళ్లాల్సి ఉంటుంది. మీ యొక్క వేలిముద్ర అనేది పెట్టి ఈకేవైసీ మీరైతే కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటారో వారికి మాత్రమే లిస్ట్లో పేరు అనేది మీకైతే రావడం జరుగుతుంది. మనకు దీనికి సంబంధించిన చివరి తేదీ ఎప్పుడని చాలా మంది అయితే అడుగుతున్నారు. ప్రస్తుతానికి మాత్రం ఈ నెల ఇరవయో తేదీ లేకపోతే ఇరవై ఒకటో తేదీన annadata sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ వేస్తామని అయితే తెలియజేస్తున్నారు. ఎందుకంటే మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఇరవై తేదీన వేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. కాబట్టి ప్రస్తుతానికి మాత్రం ఇరవై ఒకటో తేదీ కానీ లేదా ఇరవై అంటే ఇరవై తేదీ కానీ లేదా ఇరవై ఒకటో తేదీన ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ మనకైతే రాబోతుంది. ఒకవేళ మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఆలస్యం కనుక అయినట్లయితే annadata sukhibhava పథకానికి సంబంధించి కూడా పేమెంట్ అనేది మనకు వాయిదా పడేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఇకపోతే ఈకేవైసీ చేసుకోవడానికి చివరి తేదీ ఎప్పుడని చాలా మంది అయితే అడిగారు. ప్రస్తుతానికి మాత్రం annadata sukhibhava పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకోవడానికి చివరి తేదీ అంటూ ఎప్పుడు మనకైతే రాలేదు. కాకపోతే మనకు ఇరవై తేదీ లేదా ఇరవై ఒకటో తేదీన పేమెంట్ అనేది వేస్తారు వేయబోతున్నారు. కాబట్టి వీలైనంత వరకు రానున్న రెండు మూడు రోజుల్లో మీరు ఈకేవైసీ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఒకవేళ ఈ యొక్క వేలిముద్ర అనేది పడకపోయినా ఇతర కారణాలు అనేది చూపించేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి ఈ నెల పద్దెనిమిది లేదా పంతొమ్మిదో తేదీ లోపల ఈకేవైసీ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఒకవేళ మీరు ఇరవై తేదీ లేదా ఇరవై ఒకటో తేదీ ఈకేవైసీ చేసుకుంటాం అనుకున్నట్లయితే అప్పటికే లిస్ట్ అనేది ఫైనల్ అనేది అయిపోయి ఉంటుంది. కాబట్టి మీకు పేమెంట్ అనేది పడకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు తల్లికి వందన పథకానికి సంబంధించి చాలా మందికి కొంతమందికి పేమెంట్ అనేది పడలేదు. కాబట్టి వారందరికీ సంబంధించి ఇప్పుడు కంప్లైంట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. కంప్లైంట్ అనేది ఇచ్చిన తర్వాత వెరిఫికేషన్ చేయాలి. వెరిఫికేషన్ లిస్ట్ అనేది వచ్చిన తర్వాత వారికి మరొకసారి పేమెంట్ అయితే వేయాల్సి ఉంటుంది. అంటే పేమెంట్ అనేది ఆలస్యం అనేది అయిపోతుంది. మీకు ఎలిజిబిలిటీ లిస్ట్లో పేరు అనేది వెంటనే రావాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు annadata sukhibhava పథకానికి సంబంధించిన ఈకేవైసీ మీరైతే కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇది టోటల్గా annadata sukhibhava పథకానికి సంబంధించిన ఈకేవైసీకి సంబంధించి అందరికీ ఒక క్లారిటీ వచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. వీలైనంత వరకు రానున్న రెండు మూడు రోజుల్లో ఈకేవైసీ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మనకు ఇరవై లేదా ఇరవై ఒకటో తేదీన పేమెంట్ అయితే వేయబోతున్నారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈకేవైసీ అయితే చేసుకోండి. అలాగే రైతులు మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసిఐ అనేది అయ్యే విధంగా తప్పనిసరిగా మీరైతే చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసిఐ కనుక అవ్వకపోయినట్లయితే మాత్రం, అంటే డీబీటీ అనేది లింక్ అనేది చేయకపోయినట్లయితే మాత్రం మీకు పేమెంట్ అయితే రాదు. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది ఏ విధంగా చేసుకోవాలి అనే దానికి సంబంధించి డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చాను. అందులో మీకు సంబంధించిన ఆధార్ నెంబర్ తో చెక్ చేసుకున్నట్లయితే బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది అయి ఉండి డీబీటీ అనేది ఎనేబుల్ అనేది అయి ఉందా లేదా మీరైతే చెక్ చేసుకోవచ్చు. మీకు ప్రస్తుతం ఆధార్ బేస్డ్ పేమెంట్లు అనేది వేస్తున్నారు కాబట్టి బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసి అనేది అయి ఉండి డీబీటీ అనేది ఎనేబుల్ అనేది అయినప్పుడు మాత్రమే మీకు పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. మీకు పేమెంట్ అనేది రావాలంటే మాత్రం ఏం చేయాలనే దానికి సంబంధించి డిస్క్రిప్షన్లో నేను మీకు మరొక లింక్ ఇచ్చాను, అది కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఇలాంటి తాజా అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు కావాలనుకున్నట్లయితే వెంటనే మీరు viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్క రైతుకు షేర్ చేయండి.